క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో లోక రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికి కూడా వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. నేటి దేవుని నూతన వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి స్తోత్రములు. ఒక చక్కని వాగ్దానాన్ని దేవుడు ఈరోజు మనకు తీసుకొస్తున్నారండి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడును అంటున్నాడు. దేవుడు ఐశ్వర్యవంతుడు, సమస్తము ఆయనదండి. ఈ సర్వలోకములో అన్ని కూడా ఆయన మాట వలన కలిగినటువంటివి. వాటన్నిటిపైన ఆయన అధికారం కలిగినటువంటి దేవుడు. అవన్నీ కూడా ఆయన ఐశ్వర్యం. అంత మాత్రమే కాకుండా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆ యొక్క పరలోక రాజ్యములో సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయన నిరంతరము ఉన్నవాడు, ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన మోషేతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను అంటున్నారు. ప్రభువులు వారు చెప్తున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఉన్నటువంటి వాడు, ఆయన సర్వమును కలుగు చేసినటువంటి వాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ యొక్క ప్రతి అవసరము ఎలా తీరుద్దంటే యేసుక్రీస్తు మహిమలో మీ అవసరం తీర్చబడుతుంది అని వాక్యం చెప్తా ఉంది. ఈరోజు అనేక మంది ఏం చేస్తా ఉన్నారంటే, వారికి నచ్చినట్టుగా వారు అనేక రకరకాలైనటువంటి విశ్వాసాలను ఏర్పాటు చేసుకొని దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చలేకుండా, దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చలేకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవునికి విరోధంగా ఉండిపోతూ ఉన్నారండి. వారు ఏది కూడా వారికి అనుకూలంగా మార్చుకొని సమస్తమును మరి ఈ లోకానుసారంగా జరిగిస్తున్న వారు కూడా అనేక మంది. ఈ లోకము మొదలుకొని దేవుణ్ణి ఎప్పుడు కూడా ఎరుగునటువంటి రీతిలో అసహించుకునే వారిగానే ఉండిపోతూ ఉన్నారు. అయితే వారి అవసరాలు తీర్చబడవు కానివ్వండి, దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే మహిమపరుస్తారో, ఎవరైతే ఘనపరుస్తారో, ఎవరైతే ఆయన యందు నిరంతరము నిరీక్షణ విశ్వాసము కలిగి జీవిస్తారో వారికంట దేవుడు తన ఐశ్వర్యము చొప్పున వారికి ప్రతి అవసరము తీరుస్తానని దేవుడి యొక్క ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు కూడా అనేక రకాలుగా విశ్వాసాల నుంచి ఈరోజు దేవుని యొక్క నీతిని, ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చలేకుంటున్నావేమో. నీ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు.
దేవుడు తన ఐశ్వర్యం చొప్పున నీకు యేసుక్రీస్తు మహిమలో నీ ప్రతి అవసరం తీర్చాలి అంటే గనక నీవు దేవుని యొక్క మనస్సు ఎరిగి ఉండాలండి. దేవుని మనస్సు ఎరిగి ఉండాలి. దేవుని మనస్సు ఇతరులను ప్రేమించే మనసు, ఇతరులతో ఐక్యతగా సమాధానంగా ఉండే మనసు, అందరినీ ప్రేమించి క్షమించేటటువంటి మనసు, అందరికీ కూడా ధారాళంగా ఇవ్వాలనేటటువంటి మనసు దేవుని మనసు. అలాగే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క చిత్తాన్ని ఈ లోకములో కూడా మనం నెరవేర్చాలి. అది నీకు ఇచ్చేటటువంటి పరిచర్య. అవునండి, దేవుడు నీకు ఇచ్చినటువంటి పరిచర్యలో భాగంగా దేవుని యొక్క చిత్తాన్ని, ఆయన యొక్క ప్రణాళికను, ఆయన యొక్క ఉద్దేశాలను ఈ భూమి మీద మనం నెరవేరిస్తే గనక దేవుడు అంటున్నాడు, నీ యొక్క ప్రతి అవసరాన్ని నేను తీరుస్తా అని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. అయితే దేవునికి నమ్మకంగా ఉండాలండి, ఆయన మనసు ఎరిగి ఉండాలి. ఆయనకి ఇష్టంగా మనం జీవించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తప్పక మీ పక్షాన్ని నిలబడతాడు. ఆయన మీ పక్షాన్ని నిలబడే, మీ పక్షాన యుద్ధము చేసేటటువంటి దేవుడు. ఈరోజు నీ యొక్క అవసరాలు తీరట్లేదని నువ్వు అనేక సార్లు మరి రకరకాలైన వాటి వద్దకు వెళ్ళి నిరాశతో ఉంటున్నావేమో, నిరీక్షణ కోల్పోయి ఉన్నావేమో. అయితే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా దేవుడు ఐశ్వర్యవంతుడు. నేను విశ్వాసం ఉంచిన దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు ఐశ్వర్యవంతుడు. ఆయన యేసు క్రీస్తు ప్రభువులో మనం ప్రతి అవసరాన్ని తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక యేసు క్రీస్తు యందు మీరు విశ్వాసం ఉంచండి. ఆయన మన పాపముల నిమిత్తము ఆయన కలువరి శిలువలో మరణించారండి. కాబట్టి ఆయన యందు నిరీక్షణ విశ్వాసం ఉంచండి. ఆయన యందు ఎల్లప్పుడూ ఒక కంకణం కట్టుకున్న వారు విశ్వాసంలో బలంగా ఉందాం. దేవుని యొక్క నీతిని, ఆయన ఉద్దేశాలను మనం నెరవేరుద్దాం. దేవుడు తప్పక మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. దేవుడు చెప్తున్నాడు కదండి, ఆయన ఐశ్వర్యం చొప్పున యేసుక్రీస్తులో, యేసుక్రీస్తు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడును అంటున్నాడు. నువ్వు దేవుని కొరకు జీవించడం ప్రారంభించు. దేవుడు తప్పక నీ యొక్క మనవులు వింటాడు. నీకు కావలసిన సకలమును దేవుడు దయచేస్తాడు. ఈ యొక్క వాగ్దానాన్ని నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే ప్రార్థిద్దాం, నాతో పాటు ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, పరలోకమందున్న మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, తండ్రి, మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు నాయన. నీవు ఐశ్వర్యవంతుడు దేవా, నీ కుమారుడైనటువంటి యేసు క్రీస్తులో నాయన, ఆయన మహిమలో ప్రభు మా ప్రతి అవసరమును మీరు తీరుస్తానని మీరు వాగ్దానం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వారి ప్రతి అవసరాన్ని మీరు దయచేసి వారి ద్వారా మీరు మహిమ పొందుకోమని అడుగుచున్నాం. వీక్షిస్తున్న వారు నాయన రకరకాలుగా ప్రభు వారికి ఉన్నటువంటి అవసరాలను మీరు ఈ యొక్క ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని మీ బిడ్డలందరికీ కూడా మీరు ధారాళంగా మీరు దయచేసి మీ ఐశ్వర్యం చొప్పున ఇచ్చి ప్రభు నీ బిడ్డల జీవితాలకి ఎన్నడూ నాయన ఎటువంటి శ్రమలు బాధ కలగకుండా మీరే గొప్ప కార్యాలు చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు
ప్రార్థన చేస్తూ
ఆమేన్, ఆమేన్.